డెలివరీ సమయంలో చనిపోవటం తగ్గి.
పట్ల ప్రభుత్వము మొండి వైఖరి నిర్వర్తిస్తుంది. ఈరోజు మేము రోడ్లన అడుక్కు తినే పరిస్థితి దుస్థితిని తెచ్చిన సీఎం గారికి మేము విన్నవించుకుంటున్నది ఏమి, మాకు ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇమ్మని చెప్పేసి అడుగుతున్నాము. గ్రాడ్యుయేట్ అమలు చేయాలని చెప్పేసి అని అడుగుతున్నాము. రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలని చెప్పేసి అని అడుగుతున్నాము. ఐసిడిఎస్ బలోపేతం చేయాలని చెప్పేసి అని అడుగుతున్నాము. కాకపోతే నాలుగు రోజుల నుంచి సమ్మె బాట పట్టినాము సీఎం గారికి. మా అంగన్వాడీ టీచర్లని గుర్తించుకోకుండా ఈ రోజు బలవంతంగా అంగన్వాడీ సెంటర్లు ఎంఎస్కేలతో, తర్వాత పొదుపు సంఘాల వాళ్ళతో అంగన్వాడీ సెంటర్లు ఓపెన్ చేపించి బీగాలు పగలగొట్టి సెంటర్లలో ఏమి పోయినా కానీ ప్రభుత్వం బాధ్యత నిర్వర్తించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. మేము ఇన్ని ఏండ్లు నలభై సంవత్సరాల నుంచి అంటే నూట డెబ్బై ఐదు రూపాయల నుంచి మేము అంగన్వాడీ టీచర్లుగా పనిచేస్తున్నాము. సొంత డబ్బులు పెట్టుకొని మీరు వేసినప్పుడు మేము జీతాలు తీసుకుంటా ఉన్నాం, మీరు వేసినప్పుడు ఇంటి అద్దెలు తీసుకుంటున్నాం, మీరు వేసినప్పుడు కాయగూరల డబ్బులు తీసుకుంటున్నాము.
ఈ లోగో కనపడదు. కనబడదు. న్యూస్ ముఖ్యం, లోగో కాదు.
అయితే ఈ రోజు సచివాలయం వాళ్ళని పిల్లంపించి అంగన్వాడీ సెంటర్లు నిర్వర్తించాలని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని అంగన్వాడీ సెంటర్లు నడిపిస్తారా? కాయగూరలను సొంతంగా కొనుక్కొచ్చుకుంటారా? కరెంటు బిల్లులు సొంతంగా కొనుక్కొచ్చుకుంటారా? ఇంత అధ్వానంగా చేస్తున్న సీఎం గారు, మీరు సీఎం సీఎం గా పని చేస్తున్నారు ఆడవాళ్ళని అని కూడా మానవత్వం లేకోకుండా ఈ రోజు ప్రవర్తిస్తున్నారు.
టీచర్ పైకి పెట్టు, అది పైకి పెట్టు.
మీరు ఇది మీకు తగింది కాదు. మేము డిమాండ్ చేస్తున్నది ఏమి, మా జీతాల కోసము మేము మమ్మల్ని రోడ్డును పడేసినారు. రోడ్డును పడేసిన మీరు ఆడవాళ్ళ ఉసురు కొట్టుకోకుండా పోదు. మా డిమాండ్స్ తీరేంత వరకు మేము చావుకైనా సిద్ధమే, జైలుకైనా సిద్ధమే, కోర్టుకైనా సిద్ధమే అని చెప్పేసి సభ ఈ మీడియా ముఖ మిత్రులందరూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సమాచారము పై వరకు తీసుకువెళ్తారని మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాము. ఈ రోజు రోడ్డును పడి అడుక్కుంటున్నాము, భిక్షం చేయండి, మాకు దానం చేయండి, మా పిల్లలు అంగన్వాడీ సెంటర్ నడవ నడిపించడానికి మేము దానం చేయమని చెప్పేసి రోడ్డును పడినాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.
సెంటర్లు మా సెంటర్లకు బీగాలు వేసి బీగాలు వేసి పగలగొట్టి బీగాలు వేసి పగలగొట్టినారు. ఒక్క రోజు చేయని మహిళా పోలీసులు మాకు తలనొప్పిస్తుంది అని అంటున్నారు. మేము జీవితాంతరం ఎలా చేయాలి? మాకు జీతాలు లేక మేము ఇట్లా అడుక్కునే పరిస్థితి వచ్చిందండి.